మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా నెంబర్ అండి మీకేమైనా ఉన్నా వ్యక్తిగత జాతకాలు రాయవలసి ఉన్నా ఇంకా అది గోచారం గురించి ఇంకేమో అడగద్దండి ఎందుకంటే చాలామంది దీని గురించి నది పాలన పేరు అండి ఏ నేను రాసి అవే కదండి మరి చెప్తున్నాం అది ఒకసారి చదువుకుంటే సరిపోతుంది అది పెద్ద సమస్య కాదో కాదు మీ ఊరిలో దగ్గరలో ఉన్నటువంటి గుడి పూజారి గారిని అడిగినా ఏ పురోహితుడిని అడిగినా పురోహితులు అక్కర్లేదండి దీనికి చాలామంది బయట వాళ్ళు కూడా అనేక పనులు చేసుకునే వారికి కూడా ఈ రాశి మీద ఫలితాలు రాశి ఏ రాశికి చెందుతుంది అనేది చాలామందికి తెలుసు అందుచేత దానికోసం ప్రత్యేకించి ఫోన్ చేసి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి మీ వ్యక్తిగత జాతకం తెలిస్తే మీకు సమస్య ఏంటనేది బయటకు వస్తుంది దాని గురించి అయితే మాట్లాడండి నేను మాట్లా మీకు సిద్ధంగా ఉంటాను రెడీగా అంటే కొన్ని సందర్భాల్లో ఫోన్ ఎత్తకపోయినప్పటికీ నేను ఏదైనా పనిలో ఉండి ఎత్తకపోయినా ఏదైనా కొన్ని కారణాల వల్ల ఎత్తకపోయినా చూసిన తర్వాత అయినా మీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పగలివాడును అయ్యా అందుచేత దయచేసి రాశి ఫలితాల గురించి కానీ మీ అక్షరం మీ పేరు చెప్పి ఏ రాశిది అది చిన్న చిన్న సమస్యలు అండి అవి మీకు ఉన్నంత తీరికగా అంటే మీకు అంటే అల్లంత మీకు తక్కువగా కాదు ఒక్కోసారి మీకు తీరిక ఉండదు కానీ మాకు ఎప్పుడూ బిజీగానే ఉండే మనుషులని కాబట్టి అది మీరు అడిగింది చిన్న చిన్న ప్రశ్నే కానీ మాకు చాలా పెద్ద ఇబ్బంది అండి ఎందుకంటే ఇంపార్టెంట్ పనులు దేనిలో ఉంటాము అందుచేత దయచేసి రాశి గురించి అడగద్దండి మీ పేరు రెండు నాదని ఎప్పిసోడ్ కూడా అడగద్దండి ఇప్పుడు మనము జూన్ నెలలో రవి సంక్రమణం గురించి అంటే వృషభ రాశి నుంచి మే మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు ఇప్పుడు పదిహేనవ తారీఖున ఈ రవి సంక్రమణం గురించి ద్వాదశ రాశుల వారికి ఏవే ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు రాశి నుంచి రాశి మారుతున్నారు కాబట్టి అంటే వృషభం నుంచి మృతునంలో మారుతున్నారు ఈ ఏ ఫలితాలు ఏ రాశి వరకు ఎట్లా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అది కూడా సశాస్త్రమైన పద్ధతిలో కాబట్టి ఇప్పుడు రవి పద్నాలుగవ తారీఖు వరకు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వరకు రవి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి మిథున రాశిలోనికి పదిహేనవ తారీఖు నుండి నెలాఖరి వరకు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ సంచారం రవి యొక్క సంచారం వలన రవి సంక్రమణం అంటారు దీన్ని కూడా ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని ఈ మారటం వల్ల ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి రవి సంక్రమణం గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము రవి సంక్రమణం మిథున రాశి నుండి మిథున రాశిలో పదిహేనో తారీఖు వరకు ఉంటారు తదుపరి జూలై పద్నాలుగు వరకు అంటే జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన సంచారం జరుగుతుంది నెల రోజుల్లో ఏం జరుగుతుందంటే పదిహేనో తారీఖు వరకు మిథున రాశిలోను తదుపరి కర్కాటక రాశిలోను ఆయన యొక్క సంచారం ఉన్నదండి కాబట్టి ఈ రవి సం సంక్రమణం వలన ఏ విధమైన ఫలితాలు ఏ ఏ రాశి వారికి ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము మేష రాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో మరియు చతుర్థ స్థానాలలో సంచారం నెల రోజులు చేస్తూ ఉన్నారు రవి సంక్రమణం గురించి ఉన్నాము రవి వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి పదిహేనో తారీఖు జూన్ నెలలో ప్రవేశించి జూలై పదిహేను వరకు కూడా ఆయన మిథున రాశిలోనే సంచారం చేస్తారు అంటే ఒక నెల రోజుల పాటు జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన నెల రోజుల పాటు మిథునంలో సంచారం చేస్తుంటారు ఈ రవి యొక్క సంచారం దీన్ని ఒక రాశి నుండి ఒక రాశికి మారడానికి సంక్రమణం అని చెప్పేసి అంటూ ఉంటారు అలా మన తెలుగు మారు వ్యవహారిక భాషలో ఒక రాశి ఒక రాజులో మారుతున్నారని మనం చెప్పుకుంటాము ఈ సంక్రమణ అనేది చాలా పవిత్రమైనటువంటిది ఇది పితృదేవతకి పితృదేవతలకి కొన్ని విశేషమైన పూజలకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అటువంటివి పితృకార్యాలకి అంటే ఆ తర్పణాలు వాటికి కూడా సరే ఏమైనప్పటికీ ఇప్పుడు మిథున రాశిలో ఒక నెల రోజుల పాటు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ నెల రోజులు వారికి మనకు వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కర్కాటక రాశి వారికి మిథున సంక్రమం మిథునుల్లో రవి పదిహేనో తారీఖు నుండి రెండు పదిహేనో తారీఖు రెండు జూ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై నెల పద్నాలుగో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేను వరకు పద్నాలుగు వరకు అనుకో పద్నాలుగు వరకు ఈ నెల రోజులు కూడా మిథునుల్లోనే సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ నెల రోజులు ఈ కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటట్టు మనం తెలుసుకోవాలి ఇక్కడ మనం తెలుసుకోవాల్సి వస్తే ఇప్పుడు ఆయన మిథునుల్లో సంచారం చేస్తున్నారు కాబట్టి కర్కాటక రాశి వారికి వ్యయస్థానంలో ఈ రవి యొక్క సంచారం జరుగుతుంది అంతే కదండి మరి ఇప్పుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు మనం చెప్పుకోబోయేటటువంటి కర్కాటక రాశి ఎలాగ లెక్క పెట్టుకుంటారండి పన్నెండో స్థానం అవుతుంది దానిని వ్యయస్థానము అని కూడా అంటారు అంచేత ఇక్కడ వ్యయస్థానంలో కనుక అంటే అదొక దుష్ట స్థానమేనండి వ్యయస్థానం అనేటటువంటిది కూడా ఆ స్థానంలో ఈ రవి యొక్క సంచారం అంటే పన్నెండో స్థానంలో జరగటం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అన్నట్టయితే శాస్త్రం చెప్పుకున్నది మనం చెప్పుకుందాము స్వస్థాన నాశనం ఆపత్తి అవమానం అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది అంటే తెలుగు అర్థం కూడా చెప్పుకున్నట్టయితే మనకి అందరికీ కూడా ఇంగ్లీష్ లో ఉంటే చాలా మందికి అర్థం అవుతుంది తెలుగు కంటే కూడా ఎక్కువ మందికి అర్థమవుతుంది కానీ మన భారతదేశం తీసుకున్న బౌ దౌర్భాగ్యము మరి ఏంటో తెలియదు కానీ అందరూ ఇంగ్లీష్ మీడియానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ఆ కారణంగా ఇంగ్లీష్లో అయితే అర్థమవుతుంది తెలుగులో అయితే కొంతమందికి అర్థమవుతుంది సంస్కృతంలో అయితే ఒకరికి అర్థం కాదండి ఒకళ్ళు ఇద్దరు ఉంటారేమో వన్ పర్సెంట్ కూడా లేరని అని నా అభిప్రాయం కానీ మన శాస్త్రాలన్నీ కూడా సంస్కృతంలోనే ఉన్నాయి కాబట్టి సంస్కృతందే చెప్పుకున్నాం దానికి ఇప్పుడు మీకు తెలుగులో అర్థం చెప్తాను అది కూడా కొంచెం జాగ్రత్తగా వినండి వింటే మంచిది రవి కనుక ద్వాదశ స్థానంలో సంచరించినట్టయితే స్థాన చలనము అంటే మీరు ఉన్న స్థానం నుంచి మరొక స్థానానికి వెళ్ళవచ్చు రావచ్చు అది లేదా అక్కడ ఏదో పని ఉందండి ఒక నెల రోజులు మీ చుట్టాలిలే మీ ఇంటి దగ్గరికి ఇక్కడ ఎందుకంటే అక్కడ ఇంపార్టెంట్ ఏవో గొడవలు పడుతున్నారు లేకపోతే ఏదో వ్యవహారం నడుస్తుంది మీరు వాళ్ళ ఇంటి దగ్గర ఈ నెల రోజులు ఉండవలసి రావచ్చు అలాగే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ట్రాన్సర్ కావచ్చు లేకపోతే మొత్తం మీద ఏదో రకంగా మనం ఉన్న స్థలం నుంచి మనం మన చుట్టాలితే ఎవరిలో వివాహం అవుతోంది ఆ ఇంటికి ఉన్న వాళ్ళలో మీరే పెద్ద ఆ వ్యవహారాల నుంచి చక్క పెట్టవలసినటువంటి బాధ్యత కూడా మీదే కాబట్టి అన్నయ్య మీ చ మీ చెల్లెలు గారే అనుకోండి ఆవిడ అన్నయ్య వచ్చి ఇవన్నీ నువ్వే చూడాలి బావగారికి ఏమీ తెలియదు కదా నీకు తెలుసు కదా అని చేత ఇద్దరు పిల్లలకు ముగ్గురు పిల్లలకి పెళ్లి చేసావు కాబట్టి నువ్వు వచ్చి ఇక్కడ విషయాలని చక్కబెట్టండి ఆవిడ అమ్మి అభ్యర్థించారు ఏం చేస్తారు బాధ్యత తప్పదు సోదరి సోదరు అంటే సామాన్యమైన విషయం అండి దాని గురించి చెప్పాలంటే చాలా చెప్పుకోవచ్చు కానీ ఇప్పుడు ఇది అప్రస్తుది కాబట్టి అక్కకిచ్చే అదే సోదరికి ఇచ్చేటటువంటి ప్రాముఖ్యత సోదరికి ఇవ్వవలసిందే కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి ఆ నెల రోజులు మొత్తం మీద ఆవిడకి హెల్ప్ చేస్తారు సహాయం చేస్తారు అందుచేత ఏదో విధంగా అది మంచికి కావచ్చు చెడ్డం కావచ్చు మొత్తం మీద మీకు స్థాన చలనం ఖచ్చితంగా కనబడుతూ ఉన్నది లేదా తరచు ప్రయాణాలు ఆప్త బంధువులకి రోగాలు రోగం ఏదో వచ్చింది అయిన వాళ్ళకి ఏం చేస్తాం ఆయన హాస్పిటల్లో జాయిన్ చేశారు చేసేవాళ్ళు ఎవరు లేరు ఉన్న వాళ్ళంతా వృద్ధులు పిల్లలు ఎక్కడో అమెరికాలోనో ఆస్ట్రేలియాలో ఉన్నారు ఏం చేస్తాం మీకు చేసేవాళ్ళు ఎవరు లేని పరిస్థితిలో మనం దగ్గరలో ఉన్నాం కాబట్టి మనమే వెళ్ళి ఆ ఆప్త బంధువులు లేనటువంటి వాళ్ళకి కాస్త మనం ఆ నెల రోజులు సహాయం చేయవలసి వస్తుంది వాళ్ళు కోలుకున్నాక తర్వాత ఆయన బాగా తెలియనట్టయితే మనకు సంతోషం అలాగే మనకి ఏదైనా ఆపద వస్తే కూడా మనం వారి ఆపదలో అడ్డుకున్నాం కాబట్టి మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు కూడా వాళ్ళు అడ్డుపడేటటువంటి అవకాశం ఉంటుంది వాళ్ళు మనకు సర్వీస్ చేసే అవకాశం సేవ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఉంటుంది వివిధ రూపాల్లో ధన వ్యయం ఖర్చులకు తిరగటం లేకపోతే మొత్తం మీద మనం ఇల్లు వదిలిపెట్టి బయటికి వెళ్తే ఇక్కడ ధనం వ్యయం అనేది కామన్య సామాన్యంగా మన ఊర్లో మన ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఆ విధంగా ధన వ్యయం అవుతుంది విశేషమైనటువంటి ఆపదలు కూడా కలుగు కలిగే అవకాశం ఉన్నది రెండో స్థానంలో ఉన్నప్పుడు కొంతమందికి ప్రాణాపాయం కూడా కలగవచ్చు మీరేం కంగారు పడిపోకండి కర్కాటక రాశి వారు అమ్మ ఇక్కడ ఏదో ప్రాణాపాయం అని కూడా అన్నారు ప్రాణపర్యంతం అని కూడా మనకు చెప్పడం జరిగింది అందుచేత ఇది ఏది మీకు అన్వయించుకోవద్దు ఇది కేవలము రాశిగతమైనటువంటి ఫలితాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న జనాభాని కనుక మీరు తీసుకున్నట్టయితే కేవలము డబ్బ కేవలం కాదు డె కోట్ల జనాభాకి సంబంధించినటువంటిది మీకు పూర్తిగా సంభవి సంక్రమించేది మీకు పూర్తిగా జరిగేది ఏదైనా ఉన్నదంటే అది వ్యక్తిగత జాతకము ఇవన్నీ తాత్కాలికము అలా అని చెప్పి పక్కన పెట్టడానికి లేదు దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత దీనికి ఉన్నది ఖచ్చితంగా అది ఏంటంటే ఎంత నిష్ణాతులైన వారు చెప్పినా పది నుంచి పదిహేను పర్సెంట్ మాత్రమే దీనికి జరుగుతుంది అందులో సందేహం లేదు వ్యక్తిగత జాతకమే ఖచ్చితంగా రాయించుకుని దగ్గర పెట్టుకోండి నిష్ణాతులైనటువంటి వారి చేత రాయించుకోండి ఆ సౌలభ్యం మా దగ్గర కూడా ఉన్నది మీకు ఇంకా వేరే ఎక్కడన్నా దొరికితే రాయించుకోండి నిష్ణాతులు అవునా కాదా అనేది తేల్చుకోవాలి ఫస్ట్ ఓకేనండి ఆ విధంగా ప్రాణా ఈ ప్రాణాపాయం అనేది బీకే అయించుకొని మాత్రం బాధపడిపోయి లేకపోతే బెంగబడిపోయి ఇటువంటివి అవసరం లేదు దీనికి రెమెడీ కూడా చెప్తాను రాష్ట్రాలు కూడా చేసుకోండి అగౌరవం కొన్ని చోట్ల మనకు అవమానాలు పాలైపోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వేయ స్థానంలో ఆరోగ్యం ఆరోగ్యం భాస్కరచేది కదండి మన ఆరోగ్యం కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది వేయ స్థానంలో సూర్య భగవానుడు సంచరించేటటువంటి కాలంలో కాబట్టి మీరు రవికి చాలా రోజు తప్పకుండా ఈ నెల రోజులు మనం చెప్పుకున్నటువంటి పరిహారాల్లో ఈ శ్లోకాలు కావచ్చు అందులో మొట్టమొదటిగా ఆయన జపాకుశుభ సంకాశం రోజు తొమ్మిది చేసుకోండి కానీ ఆ జపాకుశుభ సంకాశం అనేది మొదటి సూర్యుడి సూర్యుడికి సంబంధించింది కాబట్టి దాన్ని తప్పకుండా రోజు ఆరుసార్లు తప్పన ఇవన్నీ ఒకసారి చదివినా తొమ్మిది సార్లు చదువుకున్న అది మాత్రం సార్లు ఖచ్చితంగా చదువుకోండి ఈ ఆది చక్రదం ఇట్లాంటివన్నీ కూడా చెప్పబడ్డాయి అవి చేయించుకోండి ఈ నెల రోజులు ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు కూడా ఈ రవికి గోధుమరుగు అంటే చాలా ప్రీతి తినేటటువంటి ధాన్యాల్లో కాబట్టి ఈ సంకల్పం చెప్పించుకొని అంటే జపాలు అవన్నీ హోమాలు అవన్నీ నెల రోజుల కార్యక్రమం కదండి అందుచేత ఇక్కడ మీరు గోచారమే కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక కేజీ పావు గోధుమలు తీసుకొని ఓ యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకుంటారు పంతులు గారు ఆయనకి దానం ఇచ్చేసేయండి మీ కష్టాలన్నీ ఆ బ్రాహ్మణుడికి వెళ్ళిపోతాయి ఆ బ్రాహ్మడి పాపం బాధపడతాడు కదా పాపం కదా అని మీరు అనుకోక్కర్లేదండి బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి శక్తి ఏంటో తెలుసా మీకున్నటువంటి కష్టాన్ని స్వీకరించగలడు స్వీకరించారు అనుభవించక్కర్లేదండి దాన్ని వదిలించుకోగలడు ఆ అవకాశం అని కొన్ని కొన్ని మంత్రాలు ఉన్నాయి అవి రోజు సహస్రగా సహస్ర గాయత్రి చేసుకున్నట్టయితే ఈ దానం తీసుకుని మీ కష్టాలన్నీ తీసుకున్నాడు కదా ఆ వంద కోసం ఎంత కోసం వంద రూపాయల కోసం నూట యాభై రెండు వందలు ఐదు వందలు ఇచ్చేవారు వెయ్యి ఇచ్చేవారు అది మీతోభతను బట్టివ్వండి దీనికి ఎంఆర్పి అంటూ ఏం ఉండదు ఈ ఈ గారు ఈ సిద్ధాంతి గారు ఏదో మనకి వంద రూపాయలు అని చెప్పారు వందే ఒక్కరలేదండి మీ శక్తి సామర్థ్యాన్ని ఉంటే బ్రాహ్మణకి ఎంత ఇచ్చినా ఆ దేవుడికి ఇచ్చినట్టేనండి ఒక్క బ్రాహ్మణికే కాదండి మీరు ఎవరికి వాడికి దానం చేసినా సరే ఒక అడుక్కునేవాడికి దరిద్రుడికి చేస్తున్నాను అనుకోద్దండి బిచ్చగాడికైనా సరే మీరు దానం ఇస్తే అది లష్మి విష్ణు విష్ణుమూర్తికి ఇచ్చినట్టుగానే దానంగా భావించి మనకి ఈ అవకాశం దానం ఇచ్చేటువంటి అవకాశం వచ్చింది అని చెప్పి సంతోషపడిపోవాలి మీరు అంతేగాని దాన్ని ఏదో దుఃఖపడిపోతూ అది వంద రూపాయలు అనవసరంగా ఇలాంటి మీ ఫీలింగ్స్ ఏం పెట్టుకోకండి మీకు ఆ వంద రూపాయలకి కోటి రూపాయల ఫలితం కలుగుతుంది ఆ విధంగా చేయండి అమ్మా అన్ని శుభాలు కలుగుతాయి శుభం భూయాత్